పోతన భాగవతము షష్యస్కందము రెండవ భాగము. లెక్కకు నెక్కువైక సటులేని మహాద్భుత తేజమెల్లడన్ బిక్కటిలంజరింతురతి భీమ బలాఢ్యులు విష్ణుదూతలా చక్కని ధర్మశాంతులు అతి సాహసవంతులు దేవపూజితుల్ గ్రిక్కిరిసి జగంబునను గేశవ సేవ రక్షణార్థమై. అజామిళుని యొక్క జీవుని కొనిపోకుండా అడ్డగించిన విష్ణుదూతలపై యమునికి ఫిర్యాదు చేసిన యమదూతలకు యముడిలా చెప్పెను. లెక్కలేనంతమంది విష్ణుదూతలు కళంకము లేని మహాద్భుత తేజస్సును వెదజల్లుచు అంతటా సంచరించుచూ ఉందురు. వారు అతి భీకరమైన బలశాలురు. ఆ సుందరులైన ధర్మమూర్తులు, శాంతస్వరూపులు, అతి సాహసవంతులు కూడా. దేవపూజితులైన ఈ విష్ణుదూతలు విష్ణుభక్తులను ఎల్లప్పుడూ రక్షించుటకై సిద్ధముగా ఈ జగమంతా నిండియుందురు. నా వలనను మీ వలనను దేవాసుర గణము వలన దీర్ఘజంబులలో నేవగల బొందకుండగ గానం వలవారు పొడమిగల వైష్ణవులన్. ఈ భూమిపై గల విష్ణు భక్తులను నా వలన గాని మీ వలన గాని దేవాసురుల వలన గాని మూడు లోకములలోనూ ఎట్టి బాధలు పొందకుండగా రక్షింపగలవారు ఆ విష్ణుదూతలు సుమా. వరమహాద్భుతమైన వైష్ణవ జ్ఞానంబు తిరముగా నెవ్వరు తెలియగలరు. దేవాది దేవుండు త్రిపుర సంహరుడుండే కమల సంభవుడుండే కార్తికేయ కపిల నారదులుండే గంగాత్మజుండుండే మనువుండే బలియుండే జనకుడుండే ప్రహ్లాదుడుండే నేర్పాటుగా శుకుడుండే బాసుర తరమతి వ్యాసుడుండే గాక అన్యుల తరమే. ఈ లోకమందు నీ సుబోధంబు సద్బోధమీ పదార్థమీ సదానంద చిన్మయమీ అగమ్యమీ విశుద్ధంబు గుహ్యంబు నీ శుభంబు. మహాద్భుతమైన వైష్ణవ జ్ఞానమును నిశ్చయముగా ఎవరెరుంగగలరు? కించిత్ తెలిసిన వారిలో త్రిపుర సంహారుడైన మహాదేవుండొకడు, బ్రహ్మదేవుడొకడు, కార్తికేయుడొకడు, కపిలుడు, నారదుడు, గంగతనయుడైన భీష్ముడొకడు, మనువు, శుకుడు, ప్రకాశవంతమైన బుద్ధిగల వ్యాసుడొకడు, బలిచక్రవర్తి, ప్రహ్లాదుడు, జనకుడు, నీ ద్వాదశ మహనీయులు దక్క ఈ లోకమంది జ్ఞానము సద్బోధము, ఈ భగవద్వస్తువు, ఈ సచ్చిదానంద చిన్మయము, ఈ శుద్ధము రహస్యము అగమ్యమునగు నీ శుభమును ఎరుంగుటకెవ్వరికైనా శక్యముగునా?
కంటిరే మీరు సుతులారా కమలనేతృ భవ్యమగు నామకీర్తన ఫలము నేడు తమిలి మృత్యువు పాశబంధముల వలన జానతనమున వీడన జామిళుండు. నాయనలారా, శుభంకరుడైన శ్రీహరి యొక్క నామకీర్తన ఫలమును నేడు మీరే స్వయంగా చూచితిరి కదా. మృత్యువు యొక్క పాశబంధములను అజామిళుడు తన వివేకము వలన తప్పించుకొనగలిగిన కదా అని యముడు తన భటులకు చెప్పాను. శృత్యంత విశ్రాంతమచ్చనుక్రమణీయ భగవత్ ప్రసంగతుల్ భాగవతులు సనకాది మునియోగి జన సదానందైక పరమ భాగ్యోదయుల్ భాగవతులు కృష్ణపదధ్యాన కేవలామృతపాన పరిణామయతులు శ్రీ భాగవతులు బహుపాతకానీక పరిభవ ప్రక్రియ పురుషోగ్రమూర్తులు భాగవతులు భావతత్వార్థవేదులు భాగవతులు బ్రహ్మవాదానువాదులు భాగవతులు సిరులు ధనరంగనెన్నడు జేటులేని పదవి నొప్పొరు వారునో భాగవతులు. దూతలారా, విష్ణు భక్తులైన భాగవతుల జోలికి మీరు పోరాదు. వారు ఎట్టివారనిన సనకాది ముని యోగిజనులను సదానందమును భాగ్యోదయమును కలగజేయువారు. శ్రీకృష్ణ పదములపై ధ్యానమును అమృతపానము చేసి సద్భక్తులుగా పరిణమించేవారు. పాతక సమూహములను దృఢముగా తిరస్కరించి పారద్రోలు ప్రక్రియలను ప్రయోగించి ఉగ్రమూర్తులు శ్రీ భాగవతులు. భక్తి భావము తత్వమును బాగుగా తెలిసి ఉన్నవారు భాగవతులు. బ్రహ్మమును గురించి చర్చించుకుని వారు భాగవతులు. సిరులతో అతిశయించుచు ఎన్నడును కీడులేని శుభ పదముతో నల్లరారు వారు భాగవతులు. అదిగాన విష్ణు భక్తుల గదియగ జనవలదు మీరు కరివరదుల సత్పద పద్మ వినతి ముఖులదు దినంటగట్టి తెండు దూర్తులు వారల్. అందుచేత మీరు విష్ణుభక్తుల దరికి చేరవలదు. ఆ శ్రీహరి పవిత్ర పాద పద్మములను పూజించుటకు ఇష్టపడని దౌర్భాగ్యులనంతము చేయుటకు మీరు వారిని బంధించి తెండు. యకసక్కమునకైన ఇందిరారమణుని బలుకంగలేని దుర్భాషితులను కలనోననైన శ్రీకాంతుని సత్పదా కమలముల్ సూడని కర్మరతుల నవ్వుచునైన కృష్ణ ప్రశంసకు జవిదార్పనేరని దుష్కథాశ్రవణుల యాత్రోత్సవంబులనైన నీసుని గుడి త్రోవ ద్రొక్కగలేని దుష్పదులను పరమ భాగవతుల పాదధూళి సమస్త తీర్థసారమనచు తెలియలేని వారి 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 చేరిన వారి దొలుత కట్టి తెండు దూతలారా.
దూతలారా, అపహాస్యమునకైనను ఇందిరారముండైన శ్రీహరినామము ఉచ్చరింపలేని దుర్భాషితులను, కలలోనైనను శ్రీపతి యొక్క పాదములు చూడని కర్మరతులను, నవ్వుచునైన శ్రీకృష్ణ భగవాను సచ్చరిత్ర ప్రశంసలను వినదలుచుకొనని దుష్కథాశ్రవణాసక్తులను, తీర్థయాత్రలు దైవోత్సవాలయందైనను దైవ మందిరమునకు పోనిచ్చగింపని దుష్టవర్తనులను, పరమ భాగవతుల పాదధూళియే సమస్త తీర్థముల సారమని తెలుసుకోనలేని వారిని, వారికి సంబంధించిన వారిని, వారితో కూడిన వారిని మొదట బంధించుకొని రండు. పద్మనయను మీద భక్తి యోగం బెల్ల ముక్తి యోగమనజు మొదలెరుంగు వారి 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 చేరిన వారి త్రొవ్వబోవలదు దూతలారా. శ్రీ మహావిష్ణువు యందు భక్తి యోగమే ముక్తి యోగమని మొదటి నుంచి నెరుంగు వారి యొక్కయు వారి వారి వారితో చేరిన వారి యొక్క జోలికి పోవలదు దూతలారా. కలడు జగదేక సన్నుత కారణుండు స్వామి భగవంతుడభవుండు ఆ స్వాశ్రయుండు పరముడాతని చూడక బ్రహ్మకైన గలుగునే ముక్తి పదము దుష్కర్మగతుల. దక్ష ప్రజాపతి హర్యస్సులనబడే తన పదివేల మంది పుత్రులను ప్రజోత్పత్తి చేయుడని ఆదేశింపగా వారా కార్యసిద్ధికై తపస్సు చేయనారంభించిరి. నారద మహర్షి వారి వద్దకు పోయి ప్రజోత్పత్తి వలన సంసారబంధము కలుగునని సన్యసించి నివృత్తి మార్గం అవలంబించినచో మోక్షప్రాప్తి కలుగునని బోధింపగా నా హర్వస్యులిట్లు తలంచిరి. అవును, జగదేక సన్నుత కారణుండొక్కడున్నాడు, అతడే భగవంతుడు, ప్రభువు, జన్మలేనివాడు, అన్నిటికీ ఆశ్రయుడై తనకు తానే ఆశ్రయమై ఉన్నవాడు పరమేశ్వరుడు. అతనిని దర్శింపనదే బ్రహ్మదేవునికైనను ముక్తిపదము లభించునా? ఇక దుష్కర్మ మార్గములో ఉన్న వారి గతి ఏమి? బ్రహ్మేంద్రాదులు నందనేరని పరబ్రహ్మంబు చింతింపుచున్ బ్రహ్మానందము పొంది జిహ్వికలపై బ్రహ్మణ్య మంత్రంబు సద్బ్రహ్మాలోకన వాంఛతో నిలుపుచున్ బ్రహ్మం వింతడంబుచున్ బ్రహ్మజ్ఞాన గురున్ హరిన్ తపమునన్ బాటించిర బాలకుల్. హర్యస్వులు సన్యసించుడుచే మిక్కిలి ఖిన్నుడైన దక్షుడు బ్రహ్మదేవుని సూచనపై మళ్ళీ మరి ఒక పదివేల మంది పుత్రులను పొందెను. వారిని కూడా ప్రజోత్పత్తి చేయుడని ఆదేశింపగా వారా కార్యసిద్ధికై తపమాచరించిరి. బ్రహ్మేంద్రాదులను నందజాలని పరబ్రహ్మము గురించి చింతించుచు బ్రహ్మానందము పొంది జిహ్వలపై బ్రహ్మణ్య మంత్రమును బ్రహ్మ దర్శన వాంఛతో నిలుపుకొనుచు బ్రహ్మమితడే అని బ్రహ్మజ్ఞాన స్వరూపుడైన శ్రీహరిని గురించి ఆ బాలకులు తపమాచరించిరి.
రాముడు రాజకులైక విరాముడు భృగు సత్కలాభిరాముడు సుగుణస్తోముడు నన్ను రక్షించును శ్రీమహితోన్నతుడు నద్రి శిఖరములందున్. శ్రీ నారాయణ కవచం పఠించినప్పుడు చేయబడిన సర్వదేవతాస్తుతిలోని భాగముగా చేయబడిన పరశురామావతార స్తుతి. రాముడు రాజవంశలను నిర్జించిన వాడు, భృగుకుల వంశతిలకుడు, సుగుణముల ప్రోగు, మహేంద్ర పర్వత శిఖరాగ్రముపై అధివసించియుండు మహితోన్నతుడు అయిన పరశురాముడు నన్ను రక్షించుగాక. తాటకమర్ధించి తపసి జన్యముగాచి హరివిల్లు విరచి ధైర్యమున మెరసి ప్రబలులైనట్టి విరాధమందో కోగ్ర దుషాణాది రాక్షసుల దునిమి వానర విభునేలి వాలిగూలగజేసి జలరాశి గర్వంబు జిక్కజేసి సేతువు బంధించి చేరి రావణ కుంభకర్ణాది వీరుల గడిమి దృంచి అల విభీషణు లంకకు నదిపు చేసి భూమి సుతగూడి సాకేతపురమునందు రాజసుఖములు గైకొన్న రామ విభుడు వరుసనను బ్రోచుచుండ ప్రవాసగతుల. ఇది శ్రీరామ అవతార స్తుతి. తాటకనంతము చేసి విశ్వామిత్రముని యొక్క యజ్ఞమును కాపాడి శివుని విల్లు విరిచి ధైర్య సాహసములతో ప్రకాశించి మిక్కిలి బలశాలులైన విరాధ కబంధులను రాక్షసులను చెండాడి సుగ్రీవుడనే వానరవీరునకు రాజ్యమిప్పించి అతి బలశాలి అయిన వాలిని నేలగూల్చి సముద్రుడి గర్వమణిచి లంకకు సేతువును నిర్మించి లంకను చేరి రావణ కుంభకర్ణాది రాక్షసు వీరుల అతి శౌర్య సాహసములతో ఎదుర్కొని వారిని అంతము చేసి విభీషణుని లంకారాజ్య పట్టాభిషిక్తుని చేసి సీతతో కూడి సాకేతపురముందు రాజ్య సుఖములను స్వీకరించిన శ్రీరామచంద్ర ప్రభువు నన్ను రక్షించుగాక.